అందరికీ నమస్కారం. ఈ మధ్య మనం చూస్తే ఈ bjp పార్టీ కొత్తగా మోడీ గ్యారంటీ అని చెప్పి ఒక కొత్త నినాదంతోనే వస్తా ఉంది. ఈ మోడీ గ్యారంటీ అంటే ఎట్లా ఉంటుందో మచ్చుతుంటకు మీకు ఒక ఉదాహరణ చెప్తాను. రెండు వేల పద్నాలుగులో ఇదే మోడీ పెద్ద ఎత్తున ప్రచారం చేసిండు, యువకులకు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, గవర్నమెంట్లోకి వస్తాయని చెప్పి వాగ్దానం చేసి గవర్నమెంట్లోకి వచ్చిండు. ఆ రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చుడు దేవుడెరుగు, అసలు ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న ఖాళీలను కూడా భర్తీ చేయలేని అసమర్థ ప్రధాని, అసమర్థ bjp ప్రభుత్వం. సో అదే కాకుండా ఇంకా రక్షణ శాఖలో ఇంతకుముందు జరిగే నియామక ప్రక్రియ కాకుండా ఈ bjp ప్రభుత్వము రెండు వేల ఇరవై రెండు జూన్ పదిహేనో తారీఖు నాడు ఏదైతే అగ్నిపథ్ అనే ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చి దాని ద్వారా అగ్నివీరులను నియమించే ఒక కొత్త ప్రణాళిక, కొత్త సిస్టమ్ తీసుకొచ్చింది. సో దీనిలో ఏంటంటే ఆల్రెడీ రక్షణ శాఖలో లక్ష అరవై వేల పైచిలకు ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. అవి భర్తీ చేయకుండా ప్రతి ఏటా ఒక నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేసేటట్టు, సో ఆ భర్తీ చేసిన నలభై వేల ఉద్యోగాల్లో కూడా ఓన్లీ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పదివేల మందికే మాత్రము పర్మనెంట్ ఉద్యోగాలు, మిగతా ముప్పై వేల మందికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ముప్పై వేల మందికి ఉద్వాసన పలికే ఒక పనికి మాలిన స్కీమ్ అగ్నిపథ్ స్కీమ్. అందుగురించే డే వన్ నుండి మా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అదేవిధంగా మా ప్రియతమ నాయకుడు rahulgandhi గారు, చాలా ఆపోజిషన్ పార్టీలు దీన్ని వ్యతిరేకిస్తూ వస్తా ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే ఆల్రెడీ ఇంతకుముందు ఏదైతే ఉందో ఈ సైన్యంలో సెలెక్ట్ అయిన వారికి ఒకటిన్నర సంవత్సరాల శిక్షణ ఇస్తుండే. ఆ శిక్షణ ఇచ్చినాక వాళ్ళు శిక్షితులు అయినాక వాళ్ళను సైన్యంలో తీసుకుని వాళ్ళ సేవలను వినియోగించుకునే వాళ్ళం. కానీ వీళ్ళు తీసుకొచ్చినటువంటి ఈ అగ్నిపథ్ స్కీమ్ లో కేవలం ఆరు నెలలు మాత్రమే శిక్షణ ఇచ్చి వాళ్ళను నాలుగు సంవత్సరాల పాటు వాళ్ళ సేవలను వినియోగించుకొని దానిలో twenty five percent ten thousand members కి పూర్తిగా ఉద్యోగాలు ఇచ్చి ముప్పై వేల మందికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్ కి ఉద్వాసన పలికే ఒక పనికి మాలిన చట్టం ఈ చట్టం. సో ఇదే కాకుండా మీరు చూస్తే ఆల్రెడీ ఏదైతే ఉందో పిఎస్సీలు ఉన్నాయి, ప్రైవేట్ రంగ సంస్థల్లో ప్రైవేటైజేషన్ చేయడం ద్వారా ఆ సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు సన్నగిలిపోయినాయి. అదే కాకుండా ప్రతి వంద మంది యువతలో దగ్గర దగ్గర నలభై రెండు మంది నిరుద్యోగులుగా ఉన్నారు. సో ఇవన్నీ చూస్తే ఈ అగ్నిపథ్ స్కీమ్ వల్ల ఏంటంటే మన దేశ రక్షణకు, దేశ భద్రతకు ముప్పు వాటిల్లే విధంగా ఈ అగ్నిపథ్ స్కీమ్ ఉంది. సో దాని గురించే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తా వస్తా ఉంది. మా rahulgandhi గారు అటు పార్లమెంట్ లో కావచ్చు, ఇటు జనసమ జనసంద్రంలో కావచ్చు, దీన్ని వ్యతిరేకిస్తూ దీని మీద ఫైట్ చేస్తా ఉన్నారు. మా ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా ఈ అగ్నిపథ్ స్కీమ్ తొలగించి దాని స్థానంలో ఒక నిర్దిష్టమైన పటిష్టమైన రిక్రూట్మెంట్ వ్యవస్థను రక్షణ శాఖలో తీసుకొచ్చి ఈ దేశ భద్రతకు, అదేవిధంగా ఈ దేశ యువతకు ఒక భరోసా కల్పించే విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తా చేస్తా ఉంటదని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. Thank you.